ఇదే బైబిల్ చెప్తున్న సత్యం ఏమిటంటే, ఆయన ఈ లోకానికి ఓ ప్రవక్తగా వచ్చాడు. రేపేం జరగబోతుందో ముందే చెప్పి పెట్టాడు. అన్నిటికంటే గొప్ప ప్రాఫెసీ ఏంటో తెలుసా? మొదటి క్రిస్మస్ అయిపోయింది. He came into this world to save all the mankind. రెండవ క్రిస్మస్ రాబోతుంది, సెకండ్ క్రిస్మస్. చేతులెత్తి ఆమేనంటారా? చెప్తారా గట్టిగా? అంటే రెండవసారి ప్రభు వస్తాడు. He will come again. ఎవరి కొరకు వస్తాడో తెలుసా? ఒకప్పుడు పాపి కొరకు వచ్చాడు, ఇప్పుడు పాపి కొరకు రాడు, సంఘము కొరకు, ఆయన రాజ్యము కొరకు వస్తాడు. His kingdom. ఆయన రాజ్యంలో ఎవరున్నారు? ఇది క్రైస్తవ మత మార్పిడి కాదు, ఒక దైవికమైన పాలనలోకి తీసుకురావడమే ఈ క్రైస్తవ ఉద్దేశం. It's not changing your religion. మనసు మారాలి, యాటిట్యూడ్ మారాలి, హృదయ తలంపులు మారాలి, ఆలోచనలు మారాలి. ఒక దైవికమైన రాజ్యంలోనికి నువ్వు రావాలి. ఆ రాజ్యం రేపు పైకెత్తబడబోతుంది. హల్లెలూయా.